బీజేపీ పార్టీ కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర నాయకుల పరిస్థితి ఎట్లా ఉందో పక్కన పెడితే, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ నాయకుల మాటలకు అందు పద్దు, ఒక శిక్షణ క్రమశిక్షణ అనేది లేకుండా నోటికొచ్చిన విధంగా దురుసుగా మాట్లాడుతూ, దురుసుగా ప్రవర్తిస్తూ ప్రజలపై అసహ్యాన్ని వ్యక్తపరుస్తున్నారు. అందులో చాలామంది ఉన్నారు. చాలామందిలో బండి సంజయ్ మాట తీరు చూస్తే ఎక్కడైనా ప్రజలతో మాట్లాడినా, కార్యకర్తలతో మాట్లాడినా, లేదంటే వేరే పార్టీ నాయకుల పట్ల విమర్శ చేయాలన్నా కానీ ఆయన మాటలలో అవహేళన భావం అనేది కొట్టొచ్చినట్టు కనపడుతుంది. దీనికి కారణం బీజేపీ పార్టీ మూడవసారి అధికారంలోకి రావడమే. ఏ పార్టీకైనా సరే రెండు సార్ల కంటే ఎక్కువ అధికారం కట్టబెట్టినట్టయితే వాళ్ళు కండ్లను నెత్తికెక్కించుకొని ప్రజా సమస్యల మీద కంటే వారు వారు డిక్టేటర్షిప్ మీద, అధికారం మీద పెత్తనం చేయాలనే ఒక హోదాను, ఒక గర్వాన్ని పెంపొందించుకొని వాళ్ళ జీవితాలకు తిరుగులేని నాయకులు అని వాళ్ళంతటా వాళ్ళే ఊహించుకొని రహదారులు వేసుకొని మహారాజులుగా ఫీల్ అవుతారన్నమాట. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రతి పార్టీకి బుద్ధి చెప్పే టైం ఖచ్చితంగా వస్తుంది. ఓడిపోయినప్పుడు అందరూ రావాల్సింది ప్రజల దగ్గరికే. ప్రజల దగ్గరకు వచ్చి ప్రజలు వేసే ఓటు అనే భిక్షతోనే లీడర్ అవుతావు నువ్వు అని ప్రతి ఒక్క లీడర్ ఆలోచించుకోవాలి.